కుమార్ గారు, very excited to see you అండి. ఆల్మోస్ట్ ఒక 1 మంత్ నుంచి అనుకుంటున్నాను సెట్కి రావాలి అని చెప్పి, కొన్ని రీజన్స్ వల్ల కుదరలేదు. బట్ ఎనీవేస్ మన శ్రీవల్లి సీరియల్ ఇప్పుడు అయిపోబోతుంది. చాలా అంటే ఇంకా ఎన్నో రోజులు లేదు, ఇంకొక 1 వీక్ మోస్ట్లీ. ఈ టైంలో నేను మీరు ఇంటర్వ్యూ ఇవ్వడం నిజంగా చాలా హ్యాపీగా ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం తింటుంటారు మీరు అసలు జనరల్గా?
దానికన్నా ముందు నేను ఒక విషయం చెప్పాలి.
చెప్పండి.
హిట్ టీవీ ప్రేక్షకులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మీకు కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
<laughs> Thank you so much sir. So ఎందుకంటే అమ్మ రాజీనామా ఒక లవర్ బాయ్ మీరు అందులో ఒక రకంగా చెప్పాలంటే ఫస్ట్ ఒక చిన్న రోల్ అనుకోవచ్చు అందులో, కానీ సినిమాలో మీరు అప్పుడు హైలైట్, ఈ అబ్బాయి ఎవరు ఇంత బాగున్నాడు అని చెప్పేసి రావడం రావడమే అమ్మాయిలకి చాలా మందికి ఫేవరెట్ అయిపోయారు మీరు. ఒక సాంగ్ ఉంటుంది అందులో, చీకట్లో ఆడపిల్ల అని చెప్పి. ఎందుకు సార్ సిగ్గుపడుతున్నారు? మేము కదా సిగ్గుపడాలి మిమ్మల్ని చూసి.
ఆ పాట గమ్మత్తుగా మా గురువు గారే రాశారు. ఆ పాట దాసనారాయణరావు గారే రాశారు.
ఓకే ఓకే.
ఆ లిరిక్స్ తమాషగా మనం జనరల్ గా మాట్లాడుకునే మాటల్లాగా ఉంటాయి ఆ పదాలు.
ఎస్ ఎస్. ఆ హీరోయిన్ మీరు రెస్టారెంట్కి ఏదో వెళ్తే సరదాగా ఒక డిస్కషన్ నడవడం, అదే సాంగ్ మళ్ళీ అక్కడ రావడం, కానీ భలే గుర్తుంది నాకు ఆ సాంగ్ కూడా.
నాకు ఆ సాంగ్ రికార్డింగ్ అప్పుడు నేను మామూలుగా 89లో ఇండస్ట్రీకి వచ్చానండి.
సార్ మీరు నిజంగా 89లోనే వచ్చారా సార్?
1989 వచ్చి 90లో నా కెరీర్ స్టార్ట్ అయ్యింది.
ఓకే ఓకే.
దాసనారాయణరావు గారి దగ్గరికి పరిచయం వెళ్ళాము. ఒక ఆల్బమ్ పెట్టుకొని మనం అన్ని ఆఫీసులు వెళ్ళడము, కలవడము, పెద్దవాళ్ళందరినీ, ప్రొడ్యూసర్స్ని, డైరెక్టర్స్ని అందరినీ కలవడము అలాగా ఉంటుంది.
ఎస్.
సో ఆ దీంట్లో దాసనారాయణరావు గారిని కూడా కలవడం జరిగింది. కలిసిన తర్వాత అప్పుడు రోజు వెళ్ళేవాళ్ళం, తారక ప్రభు కాంప్లెక్స్కి వెళ్ళేవాళ్ళం. వెళ్ళి అక్కడే ఉండేవాళ్ళం అనమాట. కరెక్ట్గా ఈ అమ్మ రాజీనామా సినిమా వచ్చేసి ముగ్గురు ప్రముఖ నిర్మాతలు కలిసి తీశారు అది.
అవును
అశ్విని దత్ గారు, దేవి వరప్రసాద్ గారు, తర్వాత త్రివిక్రమరావు గారు. ఈ ముగ్గురు వచ్చి టాప్ ప్రొడ్యూసర్స్ అప్పట్లో ఇండస్ట్రీకి.
అవును.
సో ఈ ముగ్గురు కలిపి ఒక చిన్న బ్యానర్ పెట్టారు, అదేంటి తేజస్విని ఫిలిమ్స్ అనేసి.
ఓకే.
చిన్న సినిమాలు ఈ బ్యానర్ ద్వారా చేయాలన్నట్టుగా మొదలు పెట్టారు. సో దాంట్లో అమ్మ రాజీనామా ఫస్ట్ ఫిలిం. అమ్మ రాజీనామా అంటే ఇప్పటికీ కూడా మదర్స్ డే అంటే ఖచ్చితంగా ఏదో ఒక ఛానల్లో ఆ సినిమా వస్తూనే ఉంటుంది.
డెఫినెట్గా
శారదమ్మ గారు అమ్మ క్యారెక్టర్ చేశారు, చాలా బాగుంటాయి సాంగ్స్ అన్ని, చాలా బాగుంటాయి.
అందులో సాంగ్స్ కూడా చాలా అద్భుతంగా ఉంటాయి.
తర్వాత నా సాంగ్ వచ్చి కంపోజింగ్ జరుగుతుంది, చక్రవర్తి గారు అనమాట మ్యూజిక్.
ఓ ఓకే.
చక్రవర్తి గారి మ్యూజిక్ మామూలుగా కంపోజింగ్ అప్పుడు ఏముంది అంటే అంతా హార్మోన్ దీంట్లో అంతా చేసుకొని అయిపోయిన తర్వాత చక్రవర్తి గారు అంటుండేవారు, ఆయన అంతా రెడీ అయిపోయింది, అంతా ట్యూన్ అంతా రెడీ అయిపోయింది, ఎక్కడ గురుగారు ఇంకా రాలేదంటే ఎన్ని గంటలకు వస్తారా అని ఆయన మామూలుగా అందరితో మాట్లాడుతున్నాడు ఆయన.
అవునవును. ఎస్.
తర్వాత కాసేపట్లో మా గురువు గారు అక్కడ షూట్ కంప్లీట్ చేసుకొని తర్వాత వచ్చారు ఆయన. వచ్చిన తర్వాత ఆయన వాళ్ళు మాట్లాడుకుంటారు కదా, ఏంటి అంత రెడీనా చికెన్ అంటే రెడీ రెడీ అని.
అవునవును.
తర్వాత తనన్న తనన్న తన అదే హార్మోని దీంట్లో నేను ఇవన్నీ ఎదురుగా ఉన్నాను అనమాట, నాకు బాగా గుర్తు నాకు.
సరదాగా హమ్ చేసిన ఇదా అది?
ఆహా కాదు, వాళ్ళు కంపోజింగ్ చేసేటప్పుడు ఉంటుంది కదా, దీనికి లిరిక్లు అంటే ఏమి లేవని మా గురువు గారు ఒక్క క్షణంలో ఏదో ఒకసారి ఆ ట్యూన్ చెప్పండి అది అన్నాడు, ఇది అన్నాడు.
ఓకే. ఓకే.
మామూలుగా మాట్లాడుకునేటట్టుగా చెప్తారు మా గురువు గారు ఆ పదాలన్నీ.
హ్మ్. ఓకే.
ఆయన వాళ్ళు మ్యూజిక్ కంపోజింగ్ దీంట్లో చెప్తారు కదా, తానన్న తానన్న తాన.
హ్మ్.
ఆయన మామూలుగా చీకట్లో ఆడపిల్ల ఒంటరిగా కూర్చుంటే అక్కడ ఇక్కడ అక్కడ అక్కడ చేతు ఆయన జనరల్గా చెప్తారు ఆయన.
<chuckles> ఓకే.
నాకైతే అసలు ఆశ్చర్యం అనమాట, అలా ఉండిపోయాను షాక్. అంటే ఇలా చూశారు నా సైడ్, నీ పాటేరా అన్నాడు.
మీరు ఎక్స్‌పెక్ట్ చేసారా మీకు అసలు సాంగ్ ఉందని అందులో? ఎందుకంటే మీరు డెబ్యూ కదా మీ మూవీ.
అలా తెలుస్తుంది కదా సాంగ్ ఉంటుంది ఇవన్నీ ఉంటుందని తెలుసు.
ఓకే. ఓకే.
అందులో నువ్వు హీరోగా పరిచయం చేస్తున్నాను నిన్నని మా గురువు గారు ప్రెస్ మీట్లో కూడా చెప్పారు, చేశారు. తర్వాత నీకు సాంగు అని చెప్పారు అంతా. సో ఆ తర్వాత మా గురువుగారు దిగినప్పుడు నీ సాంగేరా ఇది అన్నాడు. అంటే
నచ్చిందా మరి మీకు అప్పుడు వెంటనే?
ఎందుకు నచ్చదండి, భలే వాళ్ళు బాగుంది.
<chuckles>
సో ఆ పాట అలా మంచి హిట్ సాంగ్ అది, సాంగ్ అది మొత్తం అంతా షూటింగ్ మొత్తం విజయవాడ చేసాం అది, ఆ సినిమా మొత్తం.
మంచి హిట్ సాంగ్ అది. ఆ! హ్మ్. హ్మ్. కానీ డెబ్యూ ఫిల్మ్ అయినప్పటికీ కూడా చాలా రికగ్నైజేషన్ వచ్చిన ఫిల్మ్ అనుకోవచ్చా మీకు అది?
అవునండి డెఫినెట్గా. అంటే దాంట్లో ఆ సినిమా మెయిన్ క్యారెక్టర్ వచ్చి శారదమ్మ గారు అనమాట.
శారదా గారు. అవును.
నేనేంటంటే ఒక యంగ్ హీరో హీరోయిన్ ఉంటారు అందులో, శారదమ్మ గారి మనవరాలకి నేను లవ్వర్ అనమాట నేను.
అవును. అవును.
సో అలాగా ఒక యంగ్ హీరో హీరోయిన్ని ఇంట్రొడ్యూస్, ఆ అమ్మాయి కూడా కొత్త కొత్త అమ్మాయే. సో ఇద్దరిని ఇంట్రొడ్యూస్ చేశారనమాట.
యెస్.
బట్ ఆర్టిస్ట్లో మేమిద్దరం హీరో హీరోయిన్. తర్వాత టెక్నీషియన్స్లో వచ్చి చోటకే నాయుడికి ఫస్ట్ సినిమా అది.
ఓహ్! అవునా?
ఆ సినిమా ద్వారానే కెమెరామెన్ అయ్యాడు ఆయన.
ఏమైనా గురువుగారు చెయ్యే చెయ్యి సార్.
ఆయన హ్యాండ్ అంతే.
అది అద్భుతం అది. అంటే జనరల్‌గా చాలా మంది ఇండస్ట్రీలో చెప్తూ ఉంటారు. టాలెంట్ ఉంది అంటే గనక వాళ్ళకి డెఫినిట్‌గా ఆయన చాలా హెల్ప్ చేస్తారంట కదా!
అవును అవును అవును.
అలాగే అంటే ఆయన ఇంట్రొడ్యూస్ చేసిన వాళ్ళు కూడా చాలా గొప్ప గొప్ప
మాకు అప్పట్లో డెఫినెట్గా అండి, అప్పట్లో ఇండస్ట్రీలో ఒక నానుడు ఉండేదండి. దాసనారాయణరావు గారి ద్వారా హీరో అవ్వడము, రాఘవేంద్రరావు గారి ద్వారా స్టార్ అవ్వడము. ఆయన చేయబెట్టి స్టార్ అయిపోతారు అనమాట. దాసనారాయణరావు గారి ద్వారా హీరో అవ్వాలి, రాఘవేంద్రరావు గారి ద్వారా స్టార్ అవ్వాలి, స్టార్డమ్ రావాలి, రేంజ్ మారిపోవాలంటే రాఘవేంద్రరావు గారు.
హీరో.
అలా ఉండేది.
దాసరి గారితో మీరు గురువు గారితో మీది మంచి బాండింగ్ కదా సార్. తర్వాత కూడా ముందు ముందు అంటే బంగారు కుటుంబం కానివ్వండి, మంచి హిట్స్ అసలు రాజు, యమున గారు,
అవును, 8 సినిమాలు చేశాను. అవును అవును. విక్రమ్ గారు, యమున గారు, నేను, రాజ్వి గారు, తర్వాత హరీష్ గారును, తర్వాత రంభ గారు.
రంభా గారు. ఎస్ ఎస్ నాకు బాగా గుర్తున్న మూవీస్లో మెయిన్ బంగారు కుటుంబం ఒకటి, అండ్ విలన్ క్యారెక్టర్గా సౌందర్య గారితో ఒక మూవీ చేశారు మీరు.
సో అప్పుడు
మూవీ నేమ్ అయితే నాకు ఎగ్జాక్ట్గా మా ఇంటి ఆడపడుచు, రైట్.
మా ఇంటి ఆడపడుచు.
అసలు అంటే ఒక హీరోగా మీరు మంచి మూవీస్ వెళ్తూ ఉన్నాయి అప్పుడు మీవి, సడన్గా మీరు ఆ మూవీలో విలన్గా చేశారు. అంటే మీకు ఎప్పుడు అనిపించదా సార్ జనరల్గా?
ఆ సినిమా చేయడానికి కారణం సౌందర్య గారే.
అవునా?
అవునండి, పాపం అమ్మాయి చచ్చిపోయి ఏ లోకంలో ఉందో కానీ నిజంగా చాలా మంచి అమ్మాయి.
ఓకే ఓకే
అంతకుముందే మేము అన్నా చెల్లెలను ఒక సినిమా చేసామండి, హీరో హీరోయిన్గా అన్నా చెల్లెలు చేసాం.
ఓకే
దాంట్లో అది రక్త సంబంధం సినిమా ఉంది కదండి, అది మళ్ళీ రీమేక్ చేశాము.
ఓకే.
రామారావు గారి క్యారెక్టర్ వచ్చేసి మన కృష్ణ గారి అబ్బాయి, పెద్ద అబ్బాయి రమేష్ బాబు గారు చేశారు.
Ramesh Babu గారు,
తర్వాత నేను కాంతారావు గారి క్యారెక్టర్, నేను సావిత్రి గారు క్యారెక్టర్ వచ్చేసి సౌందర్య గారు చేశారు.
సౌందర్య గారు. ఓకే, అందులో మీరు పేరు.
సో అందులో నా పేరు అనమాట. సో ఆ సినిమా మంచి హిట్, పద్మాలయ స్టూడియోస్లో నాకు మంచి హిట్ అనమాట ఆ సినిమా.
మీ మూవీస్ అన్నీ మోస్ట్లీ హిట్సే సార్. <laughs> జనరల్గా ఏంటంటే
సో ఆ తర్వాత అప్పుడు సౌందర్య గారితో పనిచేసిన కాబట్టి పరిచయం ఉందండి. ఆవిడ కాట్రగడ్డ ప్రసాద్ గారి సినిమా మా ఇంటి ఆడపడుచు దీంట్లో, అందులో యాక్చువల్గా నేను విలన్ కాదు,
మా ఇంటి ఆడపడుచు విలన్ కాదు,
పరిస్థితుల వల్ల వాడు అలా అవుతాడు.
ఎస్, మీ ఫ్రెండ్స్ ఏదో ఒక రూమర్ చెప్పడం వల్ల.
ఒక రూమర్ చెప్పడం వల్ల ఆ డౌట్తో ఇది అవుతాడు అనమాట, అంతే తప్ప బేసిక్గా వాడు చెడ్డవాడు కాదు.
ఓకే
అందుకని ఆ అమ్మాయి ఏం సజెషన్ ఇచ్చిందంటే మన కాట్రగడ్డ ప్రసాద్ గారికి, డైరెక్టర్ శరత్ గారికి, ఇది మన సాయి రామకృష్ణ గారికి, సార్ ముందే ఎవరినైనా నెగిటివ్ హీరోని పెట్టేస్తే తెలిసిపోద్ది డెఫినెట్గా వీడు విలనే ఉంటాడని అనిపిస్తుంది. అసలు ఆ ఇది లేకోకుండా ఏ డౌట్ రాకూడదు, ఒక హీరో ఇమేజ్ ఉన్న వాళ్ళనే పెడితే తర్వాత అతని కొన్ని కారణాల వల్ల నెగిటివ్ అయ్యాడు అనేది తర్వాత తెలిస్తే బాగుంటుంది ఆడియన్స్లో ఇదని ఆ అమ్మాయి సజెషన్ ఇచ్చిందట. అంటే నాకు ఈ విషయం కాట్రగడ్డ ప్రసాద్ గారు చెప్తేనే నాకు తెలిసిందనమాట.
ఓకే, ఎలా ఉండేది సార్ సౌందర్య గారికి మీకు మధ్యన అనుబంధం ఎలా ఉండేది?
లేదంటే ఆ అమ్మాయి వెరీ కామ్, తర్వాత అందరినీ రెస్పెక్ట్గా మాట్లాడుతుంది ఆవిడ, ఎక్కడ కూడా ఏవి ఉండవు ఆ ఫోజులు, యాటిట్యూడ్ ఫోజులు
చాలా టాప్ హీరోయిన్ కదా
అప్పటికి అప్కమింగ్లో ఉంది.
అప్పుడే, అప్కమింగ్ లో ఉన్నారు. కానీ ఆవిడ కూడా బిగినింగ్ నుంచి సక్సెస్ చేతిలో పట్టుకొనే తిరిగారు.
అవునండి. ఆ సినిమా జరిగే టైంలోనే ఈ హలో బ్రదరు ఇలాంటివన్నీ చేస్తుంది అనమాట. మెల్లగా ఇంకా గ్రాడ్యువల్గా తన కెరీర్ టాప్ హీరోయిన్స్ దీంట్లోకి వెళ్తోంది అప్పుడే. కృష్ణారెడ్డి గారి సినిమాలు అవి జరుగుతూ ఉన్నాయి అప్పుడు.
ఎస్ ఎస్
సో అదే దీంట్లో ఈ సినిమా కూడా జరుగుతుంది. బట్ మా ఇంటి ఆడపడుచు టయానికి ఆవిడ స్టార్,
అవును.
మన అన్నా చెల్లెల టైంలో నేను ఇప్పుడు ఇందాక చెప్పినట్లు అలా ఉండేది అమ్మాయి. మా ఇంటి ఆడపడుచు టైంలో ఆ అమ్మాయి అప్పటికే స్టార్ అయిపోయింది,
అందుకే అన్నాను మా ఇంటి ఆడపడుచు. ఇప్పుడు అన్నా చెల్లెళ్ళు మూవీలో తను అప్పుడప్పుడే ఎదుగుతున్న హీరోయిన్, బట్ మా ఇంటి ఆడపడుచు టైంకి సౌందర్య గారు స్టార్ అయ్యారు.
ఎదుగుతున్న హీరో స్టార్ అయినా కూడా యాటిట్యూడ్లో కానీ లేదంటే రెస్పెక్ట్ విషయంలో కానివ్వండి, ఎక్కడ కూడా అస్సలు ఇది లేదనమాట.
కానీ అంటే
అదే మర్యాద, అదే గౌరవం. అదే చెప్తారు కదా, మనిషి లేనప్పుడు కూడా మనం ఒక మనిషి గురించి మాట్లాడుకోవాలంటే ఎంతో ఇది ఉండాలి.
బట్ ఆ న్యూస్ తెలిసినప్పుడు మీకు ఎలా రియాక్ట్ అయ్యారు సార్?
బాధ అనిపించింది. ఎందుకంటే అయ్యో మామూలుగా ఆవిడ మామూలుగా జనరల్ ఫ్లైట్లో వచ్చేసి హైదరాబాద్కి వచ్చేసి అక్కడి నుంచి బై రోడ్ వెళ్ళి ఉంటే బాగుండేదే, ఆ దీంట్లో వచ్చి ఇది అయ్యింది, ఇలా అయిందే అని అనిపించింది.
కో ఆర్టిస్ట్ హెలికాప్టర్. కానీ అది నిజంగానే ఇండస్ట్రీలో చాలా మంది పెద్ద హీరోస్కి, పెద్ద హీరోస్ చిన్న హీరోస్ అని ఏం లేదు, ప్రతి చాలా రెస్పెక్ట్.
ఆవిడంటే అందరికీ రెస్పెక్ట్ అండి, గౌరవం.
సో సీనియర్ చిరంజీవి గారి దగ్గర నుంచి జూనియర్ చిరంజీవి గారి దాకా ప్రతి ఒక్కళ్ళు స్పందించిన విషయం అది. అండ్.